హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో ములక్కాడ పచ్చడి ఈజీగా, జ్యూసీగా, చాలా చాలా టేస్టీగా పెట్టాలంటే ఎలా చేయాలో చూద్దాము. చాలా సింపుల్ మెథడ్లో కొత్తవారు కూడా ఈజీగా పెట్టేసే పద్ధతి ఇది. పక్కా కొలతలతో మనం నేర్చుకుందాము. ములక్కాళ్ళు మంచిగా మధ్యస్థంగా ఉండే ములక్కాళ్ళను తీసుకోవాలి. సన్నగా కాకుండా బాగా లావుగా ఉన్న ములక్కాళ్ళను కాకుండా మధ్యస్థంగా ఉన్నవైతే చాలా బాగుంటాయి పచ్చడికి. నాలుగు ములక్కాడల్లో మధ్య భాగం తీసుకున్నాను, చివరి భాగంని నేను తీసుకోలేదు. ఇలా అన్నీ ఈవెన్గా ఒకే సైజు ఉన్న ములక్కాడలు అయితే చాలా రుచిగా ఉంటుంది, చూడటానికి కూడా పచ్చడి చాలా బాగుంటుంది. ముందుగా ఈ ములక్కాడలను బాగా కడిగి బట్టతో నీరు లేకుండా తడి లేకుండా తుడుచుకోవాలి. ఆ తర్వాత మనకు నచ్చిన సైజుల్లో ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు యాభై గ్రాముల చింతపండును తీసుకొని ఒక్కసారి నార్మల్ వాటర్ వేసి కడిగి నీళ్ళు వంపేసి తర్వాత వేడి చేసిన నీళ్ళను వేస్తే త్వరగా నానుతుంది. ఇలా ఈ చింతపండును కొద్దిసేపు నానబెట్టి తర్వాత పేస్ట్ లాగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా తీసుకుంటున్నాను నేను. వెల్లుల్లి మునక్కాడల పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఈ రెండు పాయలు కలిపి వంద గ్రాములు ఉన్నాయి. వంద గ్రాములు వెల్లుల్లిపాయలను తక్కువ ఒలుచుకొని రెడీగా పెట్టుకోవాలి. ములక్కాడతో వెల్లుల్లిపాయ కాంబినేషన్ చాలా చాలా రుచిగా ఉంటుంది. ఆవకాయ పచ్చడిలో వెల్లుల్లి అంటే చాలామంది ఇష్టపడతారు. అలాగే ములక్కాడ పచ్చడిలో వెల్లుల్లి అంటే చాలామంది ఇష్టపడతారు. కాబట్టి మా ఇంట్లో కూడా ఇష్టం కాబట్టి నేను ఈ రెండు కాంబినేషన్తో పచ్చడి చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత పావు లీటరు వేరుశనగ నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక చెంచా ఆవాలు, మూడు చెంచాల శనగపప్పు, మూడు ఎండుమిరపకాయలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగు రెబ్బల కరివేపాకు వేసుకొని కమ్మని వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత అర చెంచా ఇంగువను వేసుకొని, ఇంగువ వేసిన వెంటనే మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పేస్ట్ను వేసుకోవాలి. చింతపండు పేస్ట్ వేసినప్పుడు అడుగు భాగంలో ఒక చెంచా చింతపండును వదిలేయాలి. ఎందుకంటే ఇసుక కానీ పెంకులు కానీ ఉంటాయి కాబట్టి అవి రాకుండా అడుగు భాగంలో ఉన్న ఒక చెంచా చింతపండును వదిలేయాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సన్నని సెగ మీద ఉడకనివ్వాలి. ఈలోగా మరొక చిన్న ప్యాన్ తీసుకొని స్టవ్ పై పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఒక చెంచా మెంతులను వేసుకొని ఇరవై నుంచి ముప్పై సెకండ్ల పాటు వేగిన తర్వాత నాలుగు చెంచాల ఆవాలను వేసుకొని రెండు కలిపి దోరగా వేయించుకోవాలి. ఆవాలు చిటపటమనే సౌండ్ వచ్చే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవాలను మెంతులను చల్లార్చుకోవాలి. ఈలోగా మనం స్టవ్ పై ఉడుకుతున్న చింతపండు మిశ్రమం చూస్తున్నారు కదా, చింతపండు మిశ్రమం అంతా ముద్దలా అయ్యే వరకు, నూనె అనేది సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా చింతపండు మిశ్రమం అంతా ముద్దలా అయ్యి నూనె సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాలను మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు మిశ్రమం చల్లారిన తర్వాత ఇందులో పావు కప్పు కారం వేసుకోవాలి. ఈ కారం పచ్చికారం అయితే మంచి కలర్ఫుల్గా ఉంటుంది పచ్చడి. అలాగే నలభై గ్రాముల సాల్ట్ను కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆవాల మెంతిపొడిని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కారం యాభై గ్రాములు, సాల్ట్ యాభై గ్రాములు ఇలా వచ్చేలా చూసుకోవాలి. ఈ కొలతలతో ఎవరైనా సరే ములక్కాడ వెల్లుల్లి పచ్చడి పడితే చాలా రుచిగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు. ఇప్పుడు తక్కువ వలిచి రెడీగా పెట్టుకున్న వెల్లుల్లిపాయలను మునక్కాడ ముక్కలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి ఆవకాయలాగే సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల వరకు నిలవ ఉంటుంది. ఆవాలు మెంతులు వేయించాం కాబట్టి పాడయ్యే అవకాశమే ఉండదు. మరి ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మూడవ రోజు తీసి చూద్దాము. నేనైతే ఇలా పెనంలోనే ఉంచేస్తున్నాను. మూడు రోజులు ఈ పెనంలో ఉంటే పెనం ఏం పాడవదు. చూస్తున్నారు కదా, మూడో రోజు పెనంలో ఉంటే ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. ఎంత నూనె పక్కకు వచ్చిందో. చాలా చాలా అట్రాక్టివ్గా ఉంది ఈ పచ్చడి. గ్రీన్, రెడ్, వైట్ ఈ కాంబినేషన్తో ఈ ములక్కాడ వెల్లుల్లి పచ్చడి చాలా అట్రాక్టివ్గా ఉంది. అలాగే ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది. మనం వేసిన పావు లీటర్ ఆయిల్ పక్కా కొలతతో ఈ పచ్చడి పర్ఫెక్ట్గా వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు బౌల్లోకి టర్న్ చేసి చూపిస్తాను. చాలా చాలా అట్రాక్టివ్గా, చాలా టేస్టీగా, చాలా రుచిగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి మునక్కాడ వెల్లుల్లి పచ్చడి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.